చిన్నశంకరంపేట మండలం సూరారం గ్రామంలో గత ప్రభుత్వం దళిత బంధు పథకం ద్వారా దళితులకు మూడు ఎకరాల భూ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. సూరారం గ్రామానికి చెందిన బాలమ్మకు మూడు ఎకరాల భూమిని అందించడం జరిగింది. దానిలో నుండి ఎనిమిది గుంటల నరభూమి అదే గ్రామానికి చెందిన యశోద పేరు మీద రావడంతో తహసీల్దార్ మన్నన్ గ్రామస్తులు చర్చించి యశోదతో మాట్లాడి భూమి తనది కాదని సూచించడంతో స్పందించిన యశోద నేడు అట్టి భూమిని దళిత మహిళ బాలమ్మకు తిరిగి రిజిస్ట్రేషన్ చేయించారు. నిజాయితీ చాటుకున్న యశోదను తహసీల్దార్ మన్నన్, మాజీ సర్పంచ్ నాగరాజుతో పాటు గ్రామస్తులు ఆమెను శాల్వాతో సన్మానించారు. అనంతరం తహసీల్దార్ మన్నన్ మాట్లాడుతూ గతంలో దళితులకు దళిత బంధు ద్వారా మూడెకరాల భూమి పంపిణీ చేయడం జరిగిందని, అట్టి భూమిని ఇతరులకు అమ్మకుండా పెట్టాలని ప్రభుత్వం ఆదేశించడంతో ప్రొహిబిటెడ్ పెట్టే సమయంలో బాలమ్మకు సంబంధించిన మూడెకరాల భూమి నుండి ఎనిమిదిన్నర గుంటల భూమి యశోద పేరున రావడంతో అట్టి భూమి తనది కాదని తెలియజేయడం జరిగిందని, ధరణి వచ్చిన తర్వాత ఇలాంటి సమస్యలు బాగా వచ్చాయని, ఇప్పటికైనా ఎవరైనా తన భూమి కాకుండా ఇతరుల భూమి తన పేరుపై వస్తే వెంటనే తమ నిజాయితీతో ఎవరి భూమి వారికి రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వాలని ఆయన మండల ప్రజలకు సూచించారు. సూరారం గ్రామానికి చెందిన యశోద తన నిజాయితీని చాటుకోవడం జరిగిందని, ప్రతి ఒక్కరూ కూడా ఇలాగే నిజాయితీతో ఉండాలని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ మన్నన్, డిప్యూటీ తహసీల్దార్ శ్రీనివాస్, సూరారం మాజీ సర్పంచ్ నాగరాజు, పాపగారి ముత్యాలు తదితరులు పాల్గొన్నారు.
సో మంచిగా పేపర్లు వస్తాయి.
చెప్పు.
ఎస్సీలు బాలమ్మ, మాది సూరారము.
నా పేరు యశోద.
మా నా పేరు మీద ఆమె భూమి పడ్డది. పడితే ఆమె అందుకు నేను చేసి ఇచ్చిన. ఎంపీటీసీ శ్రీధర్ నాగరాజు, తరమైన ముత్యాలు కావాల్సిన వాళ్ళు వచ్చారు.
సార్ ఆధ్వర్యం.
కాదు, సారు చూసుకొని వాళ్ళ వాళ్ళకు చేసి ఇచ్చేసాం ఈరోజు.
సార్, ఈరోజు శంకరంపేట మండలంలో ప్రస్తుతం మనం ధరణిలో ఒకరి భూమి ఇంకొకరి పేరు మీద పడి చాలామంది బాధపడుతున్నారు. అటువంటి వేరే వాళ్ళ పేరు మీద పడ్డ భూములు మన వాళ్ళ అసలైన పట్టదారులకు రావడానికి తప్పకుండా ఎవరి పేరు మీద భూమి ధరణిలో నమోదైందో వారు స్వయంగా వచ్చి స్లాట్ బుక్ చేసి రిజిస్ట్రేషన్ చేస్తేనే కానీ అసలుదారులకు మారని పరిస్థితుల్లో ఒక సూరారం గ్రామంలో ల్యాండ్ పర్చేస్ స్కీమ్ కింద ఎస్సీ లబ్ధిదారులకు భూ పంపిణీ కార్యక్రమం మీద పంపిణీ చేసిన భూమిలో ఎనిమిదిన్నర గుంటలు లబ్ధిదారులు పోచగల్ల బాలమ్మ పేరు మీద ఉన్న మొత్తం భూమిలో ఎనిమిదిన్నర గుంటలు ఈ ధరణి పుస్తకాలు వచ్చినప్పుడు కంది యశోద అనే ఆమె ఆమె పేరు మీద నమోదు కావడం జరిగింది సుమారుగా రెండు వేల పద్దెనిమిది నుండి. అటువంటి ఎనిమిదిన్నర గుంటలు మళ్ళీ తిరిగి పోచగల్ల బాలమ్మ పేరు మీద పట్టా చేయడానికి చాలా ప్రయత్నం చేసారు వాళ్ళు. కానీ వాళ్ళు ఎవరైతే పేరు మీద అయితే కంది యశోద యశోద పేరు మీద పడదో వాళ్ళు తిరిగి వచ్చి ఈ పోచగల్ల బాలమ్మ పేరు మీదకి మారలేదు. అయితే ఈ మధ్య మాకు ప్రభుత్వం నుండి వచ్చిన ఆదేశానుసారం ఎవరికైతే రెండు వేల పద్నాలుగులో ఎస్సీ కార్పొరేషన్ నుంచి భూ పంపిణీ కార్యక్రమం కింద పంపిణీ చేసిన భూములను నిషేధిత జాబితాలో పెట్టండి అని వచ్చినప్పుడు పరిశీలిస్తే లబ్ధిదారులైన పోచగల్ల బాలమ్మ పేరు మీద మొత్తం మూడు ఎకరాలు కాకుండా ఎనిమిదిన్నర గుంటలు తక్కువగా నమోదై ఉంది. దాన్ని మేము విచారణ చేయగా అదే గ్రామానికి చెందిన కంది యశోద పేరు మీద ఆ ఎనిమిదిన్నర గుంటలు నమోదై ఉండడం గమనించడం జరిగింది. అప్పటి నుంచి మేము కూడా గ్రామస్తులతో, గ్రామ పెద్దలతో పరిశీలించి ఎవరి పేరు మీద అయితే ఎనిమిదిన్నర గుంటలు భూమి కంది యశోద పేరు నమోదైందో ఆమెకు వాళ్ళ కుటుంబాలకు, కుటుంబ సభ్యులకు కలిసి ఈ భూమి మీది కాదు, ఇది ఒరిజినల్గా ప్రభుత్వం ఎస్సీ కుటుంబస్తులకు పంపిణీ చేసినది కాబట్టి మీ పేరు నుంచి మార్చండి, మీరు స్వయంగా వచ్చి మారిస్తేనే కానీ అది వాళ్ళ పేరు మీదకి రాదని చెప్పడం జరిగింది. సుమారు ఆరు నెలల సంధి ప్రయత్నం చేయగా చేయగా ఈరోజు ఈ కంది యశోద భర్త యాదగిరి సూరారం గ్రామం గ్రామస్తురాలు తన పేరు మీద ఉన్న ఎనిమిదిన్నర గుంటలు తనకు సంబంధం లేని భూమిని ఈరోజు స్లాట్ బుక్ చేయించి ఒరిజినల్ అసైని అయిన పోచగల్ల బాలమ్మ పేరు మీద ఆ ఎనిమిదిన్నర గుంటలు ధరణిలో మార్పు చేయడం జరిగింది. దీన్ని మేము పోచగల్ల బాలమ్మ పేరు మీద ఎక్కించినాక ఈ కంది యశోద ఆమె నిజాయితీని మనం చాలా గమనించి ఆమెకు సన్మానించడం జరిగింది. అయితే మేము చెప్పేది ఒక్కటే, ఈ ధరణిలో దాదాపుగా ఒకరి భూములు ఇంకొకరి పేరు మీద పడి చాలామంది పట్టదారులు, అసలైన పట్టదారులు చాలామంది కష్టాల పాలవుతారు, బాధపడుతున్నారు. ఎవరి పేరు మీద ఎవరి భూమి మనది కాదు అన్నప్పుడు తెలిసినప్పుడు ఆ పట్టేదారులు ఒరిజినల్ పట్టేదారులకు అటువంటి భూమిని మార్చడం సమంజసం. లేకపోతే అసలైన పట్టదారులు వచ్చి ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరుగుతూ మా భూమి వేరే వాళ్ళ పేరు మీద పడింది మార్చండి అని చెప్పి తిరగడం జరుగుతుంది. అటువంటి పరిస్థితుల్లో తహసీల్దార్లు కానీ రెవెన్యూ డిపార్ట్మెంటు చేసేది ఒకటే, ఎవరి పేరు మీద ఉందో ఆ వాళ్ళు వచ్చి స్లాట్ బుక్ చేసి అసలైన పట్టుదారులకు మార్చమని మా రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి మేము కోరుతున్నాం. Thank you.